తాజా అంశాన్ని చూస్తున్నాం. రైతు సంక్షేమంపై చర్చకు సిద్ధమని సీఎం ప్రకటించడంతో బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ నేడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లోకి వెళ్లనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, చెప్పండి, ప్రభుత్వంపై సవాళ్ల వ్యవహారంలో కేటీఆర్ వైఖరి ఏంటి?
రైతు సంక్షేమంపై చర్చ ప్రధాని మోదీ కావచ్చు, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఎవరైనా వచ్చినా తను బహిరంగ చర్చకు సిద్ధమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో రెండు రోజుల క్రితం బీఆర్ఎస్ కార్యనిర్వాహక కేటీఆర్ మీడియా సమావేశం పెట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విసిరిన సవాల్ను తాను స్వీకరిస్తున్నానని ప్రకటించారు. సవాల్ను స్వీకరించి తాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడ చర్చకు చేసినా కూడా తాను సిద్ధంగా ఉన్నానని, చర్చకు వస్తానని ప్రకటించారు. ఇందుకోసం అయితే తమకు ఎలాంటి గడువు లేక తమకు ఎలాంటి గడువు అవసరం లేనప్పటికీ కూడా ముందుగా ముఖ్యమంత్రికి మూడు రోజుల సమయం ఇస్తున్నామని చెప్పిన కేటీఆర్ డెబ్బై రెండు గంటల పాటు సమయం ఇస్తామని, ఆ తర్వాత ఒకవేళ అప్పటి వరకు సీఎం తానే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో పదకొండు గంటలకు చర్చకు సిద్ధంగా ఉంటామని ఇవాళ తేదీని ఆ రోజు మీడియా సమావేశంలో ప్రకటించారు. అందుకు అనుగుణంగా కాసేపట్లో సోమాజిగూడ ప్రెస్ క్లబ్ కు వెళ్లేందుకు కేటీఆర్ సిద్ధమయ్యారు. ఇప్పటికే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో పదకొండు గంటలకు బీఆర్ఎస్ నేతలు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో సమయం కూడా తీసుకున్నారు. ఇప్పటికే తెలంగాణ భవన్ కు బీఆర్ఎస్ నేతలు చేరుకుంటున్నారు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ చేరుకున్నారు. కాసేపట్లో కేటీఆర్ కూడా ఇక్కడికి రానున్నారు. కేటీఆర్ ఇక్కడికి వచ్చి పది గంటల తర్వాత సోమాజిగూడ ప్రెస్ క్లబ్ కు బయలుదేరి వెళ్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో అన్ని విషయాలు చర్చిస్తారు, తాను అన్ని విషయాలపై చర్చిస్తానని చెప్పారు. అయితే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వద్ద చూసుకుంటే ఇప్పటికీ ప్రస్తుతం పోలీసులు భారీగా మోహరించారు. అటు కాంగ్రెస్ నేతలు కూడా ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉన్న నేపథ్యంలో తాము కూడా చర్చకు వచ్చే అవకాశం ఉందన్న నేపథ్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వద్ద పోలీసులు భారీగా మోహరించారు. కాసేపట్లోనే కేటీఆర్ తో పాటు బీఆర్ఎస్ నేతలు తెలంగాణ భవన్ నుంచి బయలుదేరి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వెళ్తున్నారు. వెంకటేష్.
ధన్యవాదాలు రఘువర్ధన్.